Nandyal town ముప్పై ఆరో వార్డులో లబ్ధిదారులకు స్వయంగా పింఛన్లు అందజేసిన రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫారూక్. ఈ సందర్భంగా ముప్పై ఆరో వార్డు టీడీపీ ఇన్ఛార్జి మారుతి ప్రసాద్ ఏర్పాటు చేసిన కార్యక్రమంలో రామకృష్ణ స్కూల్ పరిధిలోని ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు స్వయంగా పింఛన్ అందజేసిన రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫారూక్. ఈ సందర్భంగా మంత్రివర్యులు ఎన్ఎండి ఫారూక్ మాట్లాడుతూ పింఛన్ పంపిణీ చేసినప్పుడు లబ్ధిదారుల కళ్లల్లో ఆనందాన్ని కనిపించిందని అన్నారు. రెండు వందల రూపాయలు ఉన్న పెన్షన్ వెయ్యి రూపాయలు చేసిన ఘనత చంద్రబాబు గారికే దక్కిందని అన్నారు. అదేవిధంగా వెయ్యి రూపాయలు ఉన్న పెన్షన్ రెండు వేలు చేసిన ఏకైక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారని అన్నారు.
మధు
సార్ చూడండి సార్.
సార్ हाँ देख సార్.
రిసీవ్ చేసినారు కదా.
నేను ఇప్పుడు వచ్చినా.
ఎవరు ఎవరు?
ముప్పై ఒకటి తేదీ ఇవ్వడం జరుగుతా ఉంది. మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం ఈ ప్రభుత్వం. మాట చెప్పినట్టుగా కట్టుబడి దానికి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదహారు వేలు ఈ రకంగా టోటల్ గా ఫిజికల్లీ డిజేబుల్ అయితే పదహారు వేలు, పాక్షికంగా ఉన్న వారికి ఎవరైనా కిడ్నీ పేషెంట్లు అయితే ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటే వాళ్ళు బ్లడ్ కన్సల్ట్ చేసుకుంటారు పదివేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. మరి విడోలకు పెన్షన్లకు ఆరు నాలుగు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా కొంత వరకు మామూలు కొంచెం సామాన్యంగా కొంచెం డిజేబుల్ ఉన్న వారికి ఆరు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఈ రకంగా మన రాష్ట్ర వ్యాప్తంగా నంద్యాల ఈరోజు చూసుకుంటే మీరు దాదాపుగా ఈ వార్డులో దాదాపు మూడు వందల నాలుగు మంది పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. డిజేబుల్స్, ఫిజికల్ డిజేబుల్స్ ముప్పై మంది ఉన్నారు. అదేవిధంగా ఏపీ పెన్షన్స్ వారు నూట అరవై ఐదు మంది ఉన్నారు. విడో పెన్షన్ నూట నాలుగు మంది, సింగిల్ ఉమెన్ ముగ్గురు.
హలో nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news ten ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.